నమస్తే. ఈరోజు విశ్లేషించబోయేది Iran Israel మధ్య జరుగుతున్న యుద్ధం గురించి. ఇటీవలనే ఉక్రెయిన్ రష్యా మధ్య ఒక అండర్స్టాండింగ్ వచ్చి కొంత ఈ యుద్ధ వాతావరణం అక్కడ తగ్గింది అని అనుకున్న సమయంలో మళ్ళీ మరొక కొత్త యుద్ధం మొదలైంది. పాకిస్తాన్ ఇండియా మధ్య కూడా యుద్ధ మేఘాలు కమ్ముకున్నప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యం చేసుకొని ఆ యుద్ధాన్ని కొంత తొందరలోనే నివారించగలిగాడు. ఉద్రిక్తతలను కొంత చల్లబరిచారు. గాజా Israel మధ్య కూడా యుద్ధ వాతావరణం అలుముకున్నప్పుడు కూడా కొంత అమెరికా జోక్యంతో అది కూడా కొంత తగ్గింది. ఇప్పుడు మళ్ళీ Iran తో మొదలైంది. అంటే ఇంటర్నల్గా వీళ్ళ మధ్య కొన్ని ఇష్యూస్ ఉన్నా కూడా అమెరికా రోల్ అనేది ఇక్కడ క్రూషియల్గా ఉంది. ఈ war వెపన్స్ అంటే డిఫెన్స్ సంబంధించిన రకరకాల పరికరాలు కావచ్చు, ఆయుధాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రపంచ దేశాలకు అమ్ముతున్న ప్రధాన దేశాలు 5 ఉంటాయి. ఇందులో మొదటిది అమెరికా, తర్వాత రష్యా, మూడోది చైనా, నాలుగోది ఫ్రాన్స్, ఐదోది జర్మనీ. ఈ ఐదే చాలా వరకు 90% ఈ యుద్ధ సామాగ్రిని, విమానాలను, యుద్ధ విమానాలను, తర్వాత వెపన్స్ని వివిధ దేశాలకు అమ్మి వాళ్ళ బడ్జెట్ను వాళ్ళకు ఒక రాబడిలాగా రెవెన్యూస్ను జనరేట్ చేసుకుంటాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ ఆదాయం అనేది దేశాలకు పెరుగుతూ ఉంది, ముఖ్యంగా అమెరికాకి. ఒక సంవత్సరంలోనే $50 బిలియన్ యుద్ధ సామాగ్రిని విదేశాలకు అమ్మగలిగింది, ఎక్స్పోర్ట్ చేయగలిగింది అమెరికా. సో ఎప్పుడు కూడా ప్రపంచంలో పూర్తి శాంతి నెలకొనాలనే ఉద్దేశం అమెరికాకు ఉన్నట్టు కనబడదు. మనం 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళి చూస్తే కూడా వియత్నాం పక్కనున్న ఉత్తర రెండు రకాల వియత్నాం రెండు భాగాలుగా ఉండేది. ఆ హోచిమిన్ గారు అక్కడ రాష్ట్రాధినేతగా, దేశాధినేతగా ఉన్న సమయంలో ఆ వియత్నాం యుద్ధం నుంచి మొదలుపెట్టి ఈ రోజు వరకు కూడా ఏదో ఒక దేశంలో యుద్ధ వాతావరణం నెలకొనడానికి, తన ఆయుధ సామాగ్రిని అమ్ముకోవడానికి ఈ అమెరికా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. Iran తో అమెరికాకు సంబంధాలు ఎప్పుడు కూడా అంత బాగా లేవు. మొదట్లో Iran ను ఒక ఆటోక్రసీ అంటే ఒక మోనార్క్ లాగా షా వంశం పరిపాలించినప్పుడు షా మహమ్మద్ అప్పుడు కొంత వాళ్ళతో బాగానే రిలేషన్స్ ఉండే. Israel కూడా Iran కు ఒక మంచి స్నేహితునిగా ఉండేది. Iran Israel అమెరికా సంబంధాలు చాలా బాగుండేది. ఎప్పుడైతే ఆయతుల్లా ఖొమైనీ ఆధ్వర్యంలో రిలీజియస్ బృందాలు, నేషనల్ ఫోర్సెస్, అట్లాగే లెఫ్ట్ వింగ్ ఫోర్సెస్, Iran లోని ప్రజలు, ప్రధానంగా విద్యార్థులు, యువకులు, మేధావులు, వీళ్ళంతా ఆ మోనార్క్గా పరిపాలన చేస్తున్న 60-70 ఏళ్ళ నుంచి ఈ మహమ్మద్ షా వంశ పారంపర్య పాలనను వ్యతిరేకించి ఒక విప్లవాన్ని సృష్టించారు. 1978 మధ్య భాగంలో మొదలైన ఈ విప్లవం 1979 జనవరి నాటికి ఆ తీవ్ర రూపం దాల్చి మహమ్మద్ షా ఆ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది 1978 జనవరి చివరి వారంలో. సో అప్పటిదాకా ఫ్రాన్స్లో రహస్యంగా ఉంటూ Iran లో విప్లవకారులను, ఉద్యమకారులను, రిలీజియస్ సంస్థల్ని, ఉద్యమోన్ముఖులను చేసిన పోరాటానికి పురికొల్పిన ఒక విద్యార్థి నాయకుడిగా, గొప్ప మేధావిగా ఆయతుల్లా ఖొమైనీ ఫ్రాన్స్లో ఉండేవాడు. అక్కడి నుంచే ఆయన 20 సంవత్సరాలు ఈ ఉద్యమాన్ని నడిపించాడు, 15 సంవత్సరాలు దాదాపుగా. సో ఎప్పుడైతే షా వేరే దేశానికి పారిపోయాడో ఇక ఆయతుల్లా ఖొమైనీ ఫిబ్రవరి 11, 1979న Iran కు వచ్చి ఆ దేశాధినేతగా బాధ్యతలు స్వీకరించాడు. అంటే ఖొమైనీదంతా కూడా రిలీజియస్ పాలన. సో ఆయన ఎప్పుడైతే మహమ్మద్ షా వైదొలిగాడో, ఖొమైనీ అధికారంలోకి వచ్చాక లెఫ్ట్ వింగ్ ఫోర్సెస్ అన్నీ కూడా కనుమరుగైనాయి. ఆ రిలీజియస్ పాలనే ఆ రోజు నుంచి కూడా ఇస్లామిక్ రూల్ అనేది స్టార్ట్ అయింది. ఈ ఇస్లామిక్ రూల్ వల్ల అంతకుముందున్న మహిళలకు ఒక హక్కు ఉండేది, వాళ్ళు చదువుకోవడానికి కానీ, వాళ్ళు బయట స్వేచ్ఛగా ఉద్యోగాలు చేసుకోవడానికి కానీ. ఆ హక్కును ఆయతుల్లా ఖొమైనీ కాలరాచాడు. సో అక్కడ ఒక డెమోక్రసీ కానీ, ఒక సామరస్యపూర్వకమైన వాతావరణం కానీ లేదు, పూర్తిగా రిలీజియస్ పాలన కొనసాగింది. సో ఆ రోజు బీజాలు పడ్డాయి. విప్లవానంతరం 1979లో Iran అనేది తన పాలసీస్ అన్నీ కూడా పునర్నిర్వచించుకున్నది. ఒక ఇస్లామిక్ స్టేట్గా ఉంటూ ఇటు పాకిస్తాన్తో కానీ, టర్కీతో కానీ ఇస్లామిక్ దేశాలకు ఒక పెద్దన్న పాత్ర నిర్వహించాలని చెప్పి Iran భావించింది. సో అమెరికాకు ఆ 79లో ఖొమైనీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా సఖ్యత ఏర్పడలేదు. మధ్యలో 2015లో ఈ అణ్వాయుధాలకు సంబంధించి యురేనియం శుద్ధి చేసే ప్లాంట్ విషయంలో కానీ, ఈ న్యూక్లియర్ దీన్ని తగ్గించడం కోసం ఒక ఒప్పందం చేసుకున్నా కూడా మళ్ళీ 2015 నుంచి 18 రాగానే అమెరికా దాని నుంచి వైదొలిగింది. సరే, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నాయి. Iran తనకంటూ అణ్వాయుధాలను తయారు చేసుకోవడానికి భూగర్భంలో ఒక షెల్టర్ ఏర్పాటు చేసి అణ్వాయుధాల పరీక్ష, అణ్వాయుధాలను తయారు చేసే ల్యాబొరేటరీ, యురేనియంను శుద్ధి చేసే అక్కడ ఉన్న వారి ఆ భూగర్భంలోనే యురేనియంను శుద్ధి చేసే కర్మాగారాన్ని కూడా వాళ్ళు నెలకొల్పడం, ఇది అమెరికాకు కొంత కంటగింపైంది. సో ఎట్లయినా Iran ను దారికి తెచ్చుకోవాలనే ఉద్దేశంతో Israel ద్వారా ఇవాళ ఈ దాడులను పరోక్షంగా అమెరికా పురికొల్పుతున్నది. Israel కు ఉండే కారణాలు ఏంటి అన్నప్పుడు వారు బయటికి చెప్తున్నది, పాలస్తీనాకు వాళ్ళకి 1947-48 నుంచి కూడా వైరం ఉన్నది. ఎందుకంటే బ్రిటిష్ పరిపాలన కింద ఉన్న ఈ పాలస్తీనా, Israel ప్రాంతాలను 1947లో, అంటే యుద్ధానంతరం, రెండవ ప్రపంచ యుద్ధానంతరం బ్రిటిష్ వాళ్ళు దాదాపుగా వారి కాలనీస్ చాలా వరకు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. భారతదేశానికి ఎట్లయితే స్వాతంత్రం ఇచ్చారో పాలస్తీనా, Israel భూభాగాలకు కూడా వారు స్వేచ్ఛనిచ్చారు. ఆ స్వాతంత్రాన్ని పొందిన Israel ని మొట్టమొదటిగా గుర్తించింది Israel తనకు తాను ఒక దేశంగా ప్రకటించుకున్నప్పుడు టర్కీ మొదటిసారి గుర్తిస్తే Iran రెండవ దేశం ఆనాడు Israel ని గుర్తించింది. ఎందుకంటే అప్పుడు ఖొమైనీ లేడు, మహమ్మద్ షా పరిపాలన జరుగుతూ ఉంది. సో Israel ని మహమ్మద్ షా గుర్తించారు. పాలస్తీనాకు Israel కు మధ్య కూడా ఒక వైరం స్టార్ట్ అయింది, ఇది మాది అని. ఎందుకంటే పాకిస్తాన్లో పాలస్తీనాలో అరబులు ఎక్కువ ఉంటారు. సో ఇది అరబ్ కంట్రీ కావాలని చెప్పేసి, ఇది మొత్తం ఒకటే భూభాగం కింద ఉండాలని చెప్పి అప్పుడు యాసర్ అరాఫత్ వీళ్ళంతా కూడా ప్రయత్నం చేశారు పాలస్తీనా కోసం. చేసినప్పుడు యునైటెడ్ నేషన్స్ ఒక ప్రతిపాదన తెచ్చింది, ఈ రెండు విడివిడిగా ఉండాలి, రెండు ఒకటే అడ్మినిస్ట్రేషన్ కింద ఉండకుండా విడిగా ఉండాలని చెప్పి ఆ రోజు ఒక ప్రతిపాదన తెచ్చినప్పుడు దాన్ని వ్యతిరేకించాడు Iran షా ఆ రోజుల్లో. అట్లాగే యుగోస్లోవియా, భారతదేశం కూడా ఆ ప్రతిపాదనను అంగీకరించలేదు. కానీ తర్వాత కాలంలో పాకిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, ఎప్పుడు వాళ్ళ మధ్య ఆ గొడవలు స్టార్ట్ అయినప్పుడు అది కంటిన్యూ అవుతూనే వచ్చింది. కొద్ది సంవత్సరాల కిందట పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్తోని Israel ఒక ఒప్పందం చేసుకున్నది. పక్కనే ఉన్న గజాలో వాళ్ళ బేస్ను గుర్తించేటట్టు పాలస్తీనా లిబరేషన్ ఆర్మీని, లిబరేషన్ ఆర్గనైజేషన్ని పాలస్తీనా ప్రాంతాలకు ప్రతినిధిగా Israel గుర్తించేటట్టుగా ఒప్పందం సాగింది. Israel చేసుకున్న ఒప్పందంలో Israel ఆక్రమణలో ఉన్న పాకిస్తాన్ భూభాగాన్ని పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ కూడా ఒప్పుకున్నది. దానిలో Israel కొనసాగవచ్చు అని చెప్పి. అయితే అదే సమయంలో హమాస్ అనే ఒక ఆర్గనైజేషను దీన్ని ఒప్పుకోలేదు. అంటే పాలస్తీనాలోనే పాలస్తీనా కోసం రెండు వర్గాలుగా హమాస్ ఒకటి, అదేవిధంగా ఈ పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ ఒకటి. అయితే అగ్రిమెంట్ చేసుకున్న దానిలో పిఎల్ఓ ఉంది, కానీ హమాస్ లేదు. హమాస్ ఏం చేస్తుంది? గజాలో ఉంటూ, గజా దేశంలో ఉంటూ దాడులు చేస్తూ ఉంది. ఈ గజాకు తర్వాత ఈ పాలస్తీనా హమాస్కి వెనకాల వెన్నుదన్నుగా Iran ఉంది. ఇప్పుడున్న Iran పాలకులు సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఒక పక్కన Israel కు ఒక తలనొప్పిగా మారినాయి గజా ఉన్ను Iran. ఈ అణ్వాయుధ ఒప్పందాన్ని అమెరికా ఉపసంహరించుకున్న తర్వాత 2018 నుంచి ఆ తర్వాత సంవత్సరాల్లో Iran వివిధ దేశాల్లో ఉన్న అమెరికా స్థావరాలపైన దాడులు చేసింది. వాళ్ళ మిలిటరీ బేస్లే కావచ్చు, వాళ్ళకు సంబంధించిన క్యాంప్స్ పైన దాడులు చేయడం జరిగింది. సో ఎందుకంటే ఇస్లామిక్ కాన్సెప్ట్ ఏదైతే ఉన్నదో ఇస్లామిక్ స్టేట్ అని, సో ఇస్లామిక్ టెర్రరిస్టులకు కూడా సిరియాలో కానీ లిబియాలో కానీ వాళ్ళకు ఆశ్రయం ఇస్తున్నది Iran. సో ఇది అమెరికాకు ఒక తలనొప్పిగా తయారైంది. అందుకే వాళ్ళని లొంగ తీసుకోవడానికి ఇవాళ Israel ను ఒక పావుగా ఉపయోగించుకొని ఇవాళ వెనకాల ఉన్న అమెరికా Iran తో యుద్ధానికి సన్నద్ధమైంది. సో ఇప్పుడు అన్ని దేశాలు కూడా తాము ఎవరి వైపు ఉండాలి అనేది నిర్ణయించుకుంటున్నాయి. పాకిస్తాన్కి Iran కు మంచి సంబంధాలు ఉన్నాయి, వారి మధ్య ఉన్న బంధం ఇస్లామిక్ బంధం. బ్రిటన్, ఫ్రాన్స్లు వాళ్ళు తీసుకునే నిర్ణయాన్ని బట్టి రేపటి రోజుల్లో ఇదేమన్నా మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉందా అనేది స్పష్టత వచ్చే అవకాశం ఉన్నది. బట్ రెండు వైపులా కూడా నష్టపోతున్నారు. Israel ది కొంత పైచేయిగా ఉంది కాబట్టి Iran లో ఇప్పటికే 300 మందికి పైగా మరణించారని వార్తలు వస్తున్నాయి.
Iran కూడా యుద్ధ శక్తిలో తక్కువేం లేదు. ఎంతో నైపుణ్యము, ఎంతో సంపద ఉన్న ఈ Israel మీద కూడా Iran టార్గెటెడ్, అంటే కొన్ని స్థావరాల మీద దాడులు చేసి దాదాపుగా ఇప్పటికే ఒక 60-70 మందిని చంపేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. అధికారికంగా ధృవీకరించింది సంఖ్య తక్కువగా ఉన్నా కూడా వరుసగా వాళ్ళు అణ్వాయుధాల విషయంలో ఇంకా Iran ఏం మాట్లాడట్లేదు, కానీ దాడులు అయితే భీకరంగా జరుగుతున్నాయి. ట్రంప్ జోక్యం చేసుకొని ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పి ప్రపంచ దేశాలు కోరుతున్నాయి. కానీ నా విశ్లేషణ ఏంటంటే యుద్ధం వెనకాల ఉన్నదే ట్రంప్. Iran ఎలాగైనా లొంగ తీసుకోవాలి, ఈ అణ్వాయుధ ఒప్పందం వారికి అనుకూలంగా చేసుకోవాలి, యురేనియం శుద్ధి చేయడాన్ని ఆపాలి భూగర్భంలో, ఒకవేళ ఆపలేకపోతే దాన్ని ధ్వంసం చేయాలనేది ట్రంప్కున్న లక్ష్యం. వేచి చూద్దాం ఏం జరుగుతుందో.